నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో భారీ రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. సో రీసెంట్ గా కూడా గత కొన్ని రోజుల నుంచి ఈ రోడ్డు ప్రమాదం అనేది ఒక్కసారిగా ప్రజల్లో ఒక ఉత్కంఠంగా రేపిందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం మీరు ప్రజెంట్ హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. సో ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గానికి చెందిన ఇదొక కల్వకుర్తి అనే ఏరియాలో అయితే భారీ ప్రమాదం అయితే జరిగిందని చెప్పొచ్చు. సో ఏదైతే ఆ దీనికి సంబంధించి ఇందులో ఈ కారు ప్రమాదంలో కూడా అచ్చంపేట నియోజకవర్గానికి చెందిన ఎవరైతే ముగ్గురు ఆ వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఆ వాళ్ళైతే పక్క పక్క ఏదైతే సరౌండింగ్స్ లో ఉంటున్న వ్యక్తులు అనే చెప్పొచ్చు. సో వాళ్ళ ముగ్గురు పరిస్థితి కూడా ఇప్పుడు సీరియస్ గా ఉందనే పరిస్థితి ఆ ఈ రోజు కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఆ ఏంటంటే ఆ వాళ్ళు పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది. బట్ కాకపోతే వాళ్ళు డ్రింక్ చేశారా చేయలేదా అనేది పక్కన పెడితే విషయం మాత్రం ఈ ముగ్గురు ప్రాణాలు అయితే ఇప్పుడు సీరియస్ కండిషన్ ఉండడంతో ఆ వెంటనే ఆ రోడ్డు ప్రమాదం జరిగిన అనంతరం ఏదైతే ఆ టిప్పర్ అయితే ఢీ కొట్టిందని చెప్పొచ్చు. సో ఈ లారీ ప్రమాదం ఏదైతే జరిగిన ఆ సమయంలోనే అక్కడ ఉన్న స్థానికులు వెంటనే వాళ్ళనైతే అక్కడ ఏదైతే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం అయితే జరిగింది. ఆ జాయిన్ చేసిన అనంతరం కూడా అక్కడ ఉన్న డాక్టర్ కూడా ఇక్కడ మేము చేయలేము, ఎందుకంటే అతను వాళ్ళ సీరియస్ పరిస్థితి ఉంది, ఖచ్చితంగా వీళ్ళకు అధునిత ఏదైతే అడిషనల్ ట్రీట్మెంట్ కూడా కావాలి, ఖచ్చితంగా ఐసీయూలో ఉండాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళని ఒక ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేసిన పరిస్థితిలో ఆ నేపథ్యంలోనే వాళ్ళని కూడా అక్కడ డాక్టర్ సరిగా చూడకపోవడంతో, ఎందుకంటే సీరియస్ కండిషన్ కాబట్టి చిన్న చిన్న హాస్పిటల్లో చూడలేని పరిస్థితి ఉండొచ్చు అని చెప్పొచ్చు. సో వెంటనే ఆ వీళ్ళ వీళ్ళని హైదరాబాద్ లోని యశోద హాస్పిటల్ కి అయితే తరలించడం జరిగింది. సో తరలించిన అనంతరం అక్కడ డాక్టర్స్ కూడా చాలా సీరియస్ కండిషన్ లో ఉంది, మేము చాలా కొన్ని గంటల దాకా చెప్పలేము అని చెప్పేసి అయితే ఆ వాళ్ళు మాట్లాడడం అయితే జరిగింది. సో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అల్లాడిపోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముగ్గురు ఆ వ్యక్తులకు సంబంధించిన మూడు కుటుంబాలు, ఒక యాక్సిడెంట్ అంటే ఒక కుటుంబం అయితే రోడ్న పడ్డట్టు అనేటట్టు ఉన్న పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా వరుసగా ఈ రోడ్డు ప్రమాదం అనేది ఎక్కువగా జరిగిందని చెప్పుకోవచ్చు. మొన్నటిదాకా చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లా ఏదైతే బెంగళూరు హైవే పైన జరిగిన ఒక్క సంఘటన, నిన్న చూసుకుంటే మాత్రం ఆ ఏదైతే మనం చేవెళ్లలో జరిగిన అది మరీ దారుణ సంఘటన అని చెప్పుకోవచ్చు. అక్కడ నలుగురు ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు, ఇక్కడ ముగ్గురు అక్క చెల్లెలు ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు. మరి ఈ రోజు అయితే కరీంనగర్ లో కూడా అదే సంఘటన జరిగింది. దట్టు ఆ మళ్ళీ దాని తర్వాత ఈ రోజు ఈ కారు ఘటన అనేది కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. వరుసగా ఈ రోడ్డు ప్రమాదాలు అనేది ఎక్కువగా జరగడంతో ప్రజలు ఆ చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే రోడ్డు సరిగా లేకపోవడమో లేకపోతే టైం లేకపోవడమో, ఒక్క ప్రమాదం చోటు చేసుకుందంటే దాని వెనకాల మూడు నాలుగు సీరియల్ గా అవుతూనే ఉన్న పరిస్థితి ఈ రోజుల్లో ఉందని చెప్పుకోవచ్చు. మరి ఆ మరీ ముఖ్యంగా చెప్ప చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ డ్రింక్స్ అయినా చేయకపోయినా కూడా చాలా వరకు ఆ డబుల్ డ్రైవింగ్ అనేది, ట్రిపుల్ డ్రైవింగ్ అనేది ఎక్కువగా మారిపోయింది. ట్రిపుల్ డ్రైవింగ్ అనేది ఎక్కువగా ఉండడంతో మరియు that car vehicles కూడా చాలా వరకు ట్రాఫిక్ లో ఉన్న పరిస్థితిలో చాలా బెటర్ గా నడుపుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ట్రాఫిక్ లో కనిపిస్తున్న సిచ్యువేషన్ మనం చాలా వరకు చూస్తూనే ఉంటాము. అక్కడ టీ ఆ ఆ లారీ అనేది ఢీ కొట్టిన పరిస్థితిలో కూడా కారు మొత్తం నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి మీరు విజువల్స్ లో అవన్నీ చూస్తున్నారు. ఎందుకంటే ఒక ముగ్గురు వ్యక్తుల ప్రాణానికి సంబంధించిన ఇష్యూ అని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇటు ఆ చేవెళ్ళకు సంబంధించి కూడా అక్కడ రోడ్డు గుంత ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ వాళ్ళైతే యాక్సిడెంట్ జరగడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా ఇక్కడ అచ్చంపేట నియోజకవర్గంలో ఆ రోడ్ల పరిస్థితి ఎలా ఉందో అని చెప్పేసి కూడా అధికారులు ఎప్పటికప్పుడు ఆ పరి పరిశీలిస్తే బెటర్ అని చెప్పొచ్చు అయితే ఈ రోజు మనం అనుకోవచ్చు. ఏదైనా ఇటు సిటీలో కావచ్చు లేకపోతే పల్లె ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎప్పుడైనా రోడ్లను సరిగ్గా వేస్తేనే బెటర్ అని చెప్పుకునే పరిస్థితి ఆ ఈ రోజు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ముందు ఆ ఇవన్నీ ఆలోచించి రోడ్లను బాగా చేసుకుంటే ప్రాణాలు ఇ- ఇప్పటికీ బా- ఉండేవి అని చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ ఆ వాళ్ళ ప్రాణాలు పక్కన పెట్టినా కూడా చాలా వరకు ఒకదాని తర్వాత ఒక్కటి అవ్వడంతో అటు ఆ, రోడ్ల పైన గుంతలు కావచ్చు, దట్టు ఇది ఇంకా వర్షాకాలం, సో రోడ్ల పైన గుంతలు కావచ్చు లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, అక్కడక్కడ పేరుకుపోయిన చెత్త కూడా చాలా వరకు మనకు నమోదవుతుంది. ఎందుకంటే మనం చూస్తుంటాము సిటీలో పరిస్థితి ఎలా ఉందంటే మరి పల్లె ప్రాంతాల్లో ఉన్న ప్రజల వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది. ఎందుకంటే సమ్ టైమ్స్ అక్కడ రోడ్ కూడా లేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ గుంతలతో కూడిన మట్టి ఏదైతే ల్యాండ్ ఉంటుందో జస్ట్ ల్యాండ్ వే మాత్రమే ఉంటుంది. అక్కడ మనం చూడొచ్చు చాలా వరకు విలేజ్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనకు అక్కడ కనిపిస్తుంది మట్టితో ఉన్న వా- వేలు మాత్రమే అక్కడ రోడ్లు మాత్రమే ఉంటాయి. చాలా వరకు సిటీలో ఉన్నట్టు రోడ్లు చాలా తక్కువ మనకు అనిపిస్తుంది. జస్ట్ థర్టీ పర్సెంట్ లాంటి రోడ్లు మాత్రమే కనిపిస్తాయి విలేజ్ ఏరియాలో. సో ఖచ్చితంగా దీనిపైన అధికారులు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి ఆ పరిశీలించి ఆ రోడ్లను కూడా ఆ, వేపిస్తే ఇలాంటివి అయితే చాలా తక్కువ జరుగుతాయని చెప్పుకున్న పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి ఆ ముగ్గురు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏమైనా బాధ అని కూడా చెప్ప ఈ రోజు అయితే తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit T V, Nagar Kurnool.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.